మహాగణుడును మహోన్నతుడును సర్వాధికారి అయినటువంటి యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభాభివందనములు తెలియజేస్తున్నాను. మరొక ఆజ్ఞ కోసం ఈ రోజు మనము ధ్యానం చేద్దాం. నిర్గమకాండము 20వ అధ్యాయము 15వ వచనం. దొంగిలకూడదు. దొంగిలించుట, అపహరించుట, బలాత్కరించుట, కుయుక్తి చూపుట, మోసం చేయుట, దగా చేయుట, ఇవన్నీ దొంగిలించేవారు చేసేటటువంటి పనులు. తమ యొక్క కుయుక్తి చేత ఎదుటివాని సొమ్మును ఆశించి దొంగిలిస్తారు. అందుకని ఒక మానవుడు మరి యొక్క మానవుని యొద్ద నుండి దొంగిలించేటప్పుడు దొంగ త్రాసును ఉపయోగిస్తాడు, మోసం చేస్తాడు. దొంగ తూనికరాలను ఉపయోగిస్తారు, దొంగ కొలత పాత్రను ఉపయోగిస్తారు. ద్వితీయోపదేశకాండము 24వ అధ్యాయము 7వ వచనంలో మనం చూస్తే, తన సహోదరులలో ఒకని దొంగిలించినట్లు కనుగొని ఎడల వానిని చంపవలెను. ఎవరైనను తన సహోదరుని వెండినైనను బంగారమునైనను వస్త్రమునైనను విలువైన వస్తువులను దొంగిలించినప్పుడు కనుగొని ఎడల వానిని చంపవలెను అని వ్రాయబడి ఉన్నది. హోషేయ గ్రంథము 4వ అధ్యాయము 2వ వచనంలో ఈ ప్రజలకు దొంగిలించడమే వాడుక అయిపోయింది అని వ్రాయబడి ఉన్నది. జెకర్యా గ్రంథము 5వ అధ్యాయము 2వ వచనం 3వ వచనం దొంగిలివారు పేర్లు కొట్టివేయబడునని వ్రాయబడి ఉన్నది. కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి పత్రిక 6వ అధ్యాయము 10వ వచనం దొంగలైనను లోబులైనను దేవుని రాజ్యమునకు వారసులు కారు అని వ్రాయబడి ఉన్నది. దొంగ ఒకవేళ గాని తాను దొంగిలించిన దానిని తిరిగి ఇచ్చివేస్తే గనక వాడు మరణము నొందడు అని యెహెజ్కేలు గ్రంథము 33వ అధ్యాయము 15వ వచనంలో వ్రాయబడి ఉన్నది. దొంగిలించినది తిరిగి ఇచ్చివేస్తే మరి పాపము చేయకుండా ఉంటే అతడు మరణము నొందడు అని వ్రాయబడి ఉన్నది. దొంగ దొంగతనమునకును హత్యకును నాశనమునకును వచ్చును, కాని మరి దేనికి రాడని యోహాను సువార్త 10వ అధ్యాయము 10వ వచనంలో ఒకటి మానవుని యొద్ద నుండి మరి యొక్క మానవుడు దొంగిలించే వాటిని వెండి కాని బంగారము కాని వస్త్రములు కాని సహోదరుని కాని విలువైన వస్తువులు కానీ దొంగిలించేవారు ఉంటారు. కానీ రెండవ దొంగిలించుట, ఒక మానవుడు దేవునికి రావాల్సినటువంటి ఘనతను కానీ దేవునికి రావాల్సిన కీర్తిని కానీ దేవునికి రావాల్సినటువంటి మరి ఏదైనాను మానవుడు దొంగిలిస్తే కనుక దేవుడు మానవుని యొద్ద దొంగిలునా అని మీరు అడగవచ్చు. కానీ 10వ భాగమును ప్రతిష్టార్పణములను ఇయ్యకయే మీరు దొంగిలించున్నారు అని మలాకీ గ్రంథము 3వ అధ్యాయము 8వ వచనంలో వ్రాయబడి ఉన్నది. ఈ ప్రజలందరూ దేవుని దగ్గర దొంగిలుచునే ఉన్నారు. మలాకీ గ్రంథము 1వ అధ్యాయము 6వ వచనం. దేవుని ఘనతను దొంగిలించే వారిగా ఉండకూడదు. దేవుని మహిమతో నింపబడినటువంటి హవ్వ దగ్గరకు సర్పము కుయుక్తిగా వచ్చి దేవుడిచ్చిన మహిమను దొంగిలించినది. మనకు రావాల్సినటువంటి ఖ్యాతిని మహిమను అపవాది తీసుకున్నాడు. సిలువపై ఉన్నటువంటి దొంగను క్షమించిన దేవుడు ఈ రోజు మనల్ని కూడా క్షమించడానికి సిద్ధముగా ఉన్నాడు.